ఇప్పుడైతే హనీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి మేము. హనీ దగ్గరికి చెప్పాను కదా, వీళ్ళ ఇల్లు కూడా బాగుండిద్ది.
అది తీసేయండి, దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు, దానివల్ల ఉపయోగం ఏమి ఉండదు.
బయట ఒక జామ చెట్టు, ఒక మల్లి చెట్టు, ఒక వాము చెట్టు ఉన్నాయి.
మేము కూడా అలాంటివి కోసాము ఎన్నో.
వెళ్ళేటప్పుడు చూపిస్తా. గార్డెన్ అంతా మెయింటైన్ చేసిద్ది పిల్ల. అంటుంది అక్కడి నుంచి. ఇంకా హనీ ఎవరో ఎవరో అని అడుగుతారు కదండి, ఇది హనీ వాళ్ళ ఇల్లు.
చూపించమాకండి ప్లీజ్.
హనీనంట చూపించొద్దు, నీకు దండం పెడతాను, అక్కడ నీ కాలు పట్టుకుంటా అంటుంది.
వద్దు వద్దు, చూపించు. కింద పెట్టారు.
అది ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు కొంచెం వామాకులు ఉన్నాయి, కోసుకుని వెళ్దాం, బజ్జీలు వేసుకుందాం ఇంటికి వెళ్ళి.
ఏంటి జాంకాయ చెట్టు ఎక్కుతున్నావు?
జామకాయ కోసుకుందామని.
జాంకాయ చెట్టు ఎందుకమ్మా? నిన్ను వామాకులు కొయ్యమంటే జాంకాయలు కోస్తున్నావు నువ్వు.
ఇదిగో చూడు,
ఏం మొక్కలు తీసుకెళ్ళమంటుంది?
మొక్కలు కాదు వామాకులు.
మొక్కలు కాదు, వామాకులు. వామాకులు తింటే గ్యాస్ ట్రబుల్, అల్సర్ ఇలాంటివి తగ్గుతాయి అంట.
ఆహా, బజ్జీలు వేసుకుని తింటారుగా, ఉట్టిగానే తినొచ్చా?
ఒట్టి తినలేంగా, అందుకనే లైట్గా మినప్పిండా
పసర పసర
శనగపిండి
శనగపిండి, శనగపిండి వేసి బజ్జీలు వేసుకొని తిందామని చెప్పి 4 ఆకులు కొయ్యమంటే వద్దొద్దు మొక్క మొత్తం తీసుకెళ్ళిపోండి అంటున్నారు.
శనగపిండి, మిరపిండి కాదు.
మరి రేపు వచ్చినప్పుడు కోసుకుంటానికి ఉండాలిగా మాకు మళ్ళీ 4 ఆకులు.
వద్దు.
అక్కడ చెట్టు ఉంది, కుండీలో చెట్టు పెట్టారు.
అక్కడ ఒకటి ఉందా? ఎందుకు చాలులే పెద్ద ఆకులకి.
ఇదివరకు మాకు ఉండేది, పొలాలు లేవు, ఎండిపోయేది. మా ఆయన వేయమనేవాడు బజ్జీలు వేసి.
ఈ ఆకు అయితే అమ్మా మంచి వాసన అయితే ఒక చుట్టుపక్కల కూడా వస్తుందండి వామాకు. దీనికి వాము అయితే కాయదు, ఇది ఓన్లీ ఆకే.
వామ చెట్టు వేరే ఉంటుంది
వాము చెట్టు వేరే ఉండిద్ది. కరివేపాకు చెట్టు ఒకటి ఉంది లోపల చిన్నది.
ఇవన్నీ అయితే దీని మీద వచ్చిన డబ్బులన్నీ మాకే పడిపోతాయి.
మీకే.
కొమ్మ తీసుకెళ్ళి కొంచెం డబ్బాలో పెట్టుకోమ్మా, ఇసుక పోసి
ఆహా, మాకు అక్కడ మట్టి లేదు, ప్లస్ ఇది లేదండి.
ఈసారి సెట్ చేసుకున్నాక అప్పుడు కొమ్మ తీసుకెళ్తాను.
కాదే అమ్మగారు
తీసుకెళ్ళాము.
ముందు మట్టి డబ్బా సెట్ చేసుకుంటే అప్పుడు.
సువర్ణ గారు మొన్నే కదా వచ్చింది. అదే జాగ్రత్త జాగ్రత్తగా అని అన్నారు.
ఉల్లిపాయలు నూనె ఈ ఆకులు కలిపి పకోడీలాగేసి,
ఉల్లిపాయలు ఎందుకు ఇంకాను?
అంటే ఉట్టి బజ్జీలు అంటే మళ్ళీ వేయలేదేమో అని.
ఇంకొంచెం చూసుకో.
చాలు, ఎక్కువే కోసారు. సరే అండి, వెళ్ళొస్తాను.
ఈ చెట్టు కూడా అయితే చాలా అందంగా ఉంది. ఈ పువ్వులు కాదు ఆకులే పువ్వుల్లాగా కాసినాయి అన్నమాట. పువ్వులు కూడా అయ్యి ఉండొచ్చు.
ఆకు వేరే, పువ్వు వేరే.
ఇది పువ్వేనండి అయితే.
పువ్వే ఇది.
ఈ కింద ఈ ఆకులు, ఇది మాత్రం పువ్వు.
ఇదే ఆకు.
కాకపోతే ఆకుల్లానే ఉన్నాయి పువ్వులు కూడా.
వెళ్ళిపోతున్నాంలే, దిగమాకు ఇంకా.
నవ్వే విషయంలో వాళ్ళ నాన్న కూడా అన్నాడు, ఆ పిల్ల విషయంలో కూడా ఒప్పుకున్నాడు ఆయన.
ఆ పిల్లకి అట్లా హెల్త్ ఇష్యూ వస్తుంది. వస్తావా ఇంకా?
వెళ్దాం, అయిపోయిందా?
మన ఇంటి వాళ్ళ ఇంట్లో ఉందాం ఈ పూట.
ఓకే, బాయ్ అండి అందరికీ.
బాయ్.
బాయ్.
మహిమకి.
మహిమా గారికి.
మళ్ళీ
ఉంది ఆ మూత
వెళ్ళిపోతాంలే, పిలుస్తుంది మహిమ.
దాంట్లో
ఓకే, మనం కూడా ఇంకా బయలుదేరదామండి. మహిమా గారు అయితే పైన ఉన్నారు.
సరే అయితే గాలే ఇట్లా మళ్ళీ. సరే అయితే వెళ్ళొస్తాంలే. ఇది ఫోన్. మా వాళ్ళు అయితే వచ్చి ఇక్కడ ఆగిపోయారండి. ఎందుకంటే మీకు చూపిస్తాను ఉండండి. అదిగోండి, అదంతా గులాబీ తోట మొత్తం. ఆ పైన అవతల కనిపిస్తుంది అదంతా లిల్లీ తోట. ఇగో ఇటు వెనకమాల కనిపిస్తుంది ఇది వంగ తోట. అందులోకి వెళ్దామని చెప్పాను అన్నారు, కానీ ఇంకా ఈ టైంలో బాగా టైము పావుతక్కువ ఏడవుతుంది ఇప్పుడు. సాయంత్రం అండి, పొద్దున్నే కాదు. ఈ టైంలో ఎందుకు వెళ్ళినా వేస్టే. ఏదైనా పగల టైము మేము గుడివాడ వెళ్ళేటప్పుడు మాత్రం ఎప్పుడైనా ఖచ్చితంగా ఇదంతా వీడియో తీస్తాను. సూపర్గా ఉంది అసలు ఈ తోట మొత్తం, భలే నచ్చింది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇక్కడ వీడియో తీస్తా ఖచ్చితంగా.
ఎంత అయింది టైము?
వాచ్ పెట్టలేదు కానీ
ఆ కవర్ ఏంటి ఎక్కడ పడేసి తెచ్చినాయి?
పడేలా పెట్టా ఫోన్ అడిగి.
వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. దారిలో 2-3 చోట్ల పడింది, కానీ అక్కడక్కడ పడింది, ఇక్కడ పడుతుందా మరి? తడిసాం లైట్గా.
పడింది ఇక్కడ కూడా కొంచెం మెట్లు తడిసినాయిగా.
ఇప్పుడైతే 7:30 అవుతుంది అనుకుంటా ఇంటికి వచ్చేసరికి. 7:30కి అయితే వచ్చాం మనం ఇంటికి,
7:30 అయింది.
అన్నీ చూసుకుని.
పైన కనిపెట్టేసి తీయచ్చు, మర్చిపోతున్నాను.
ఓకే, ఇప్పుడైతే ముందు మొత్తం దుమ్ము కొట్టుకుపోయాం, స్నానం అయితే చెయ్యాలి. వీళ్ళు ఏం తిన్నారు? అక్కడికి వెళ్ళిపోయారా?
ఒక వాటర్ కూడా లేకుండా చేశారు ఫ్రిడ్జ్లో.
ఇది గట్టి కడితే అవుతుందిగా, మీరు కడుతుందా? కొంచెం నొక్కి కట్టాలి పంపు.
బాగుంది అనుకుంటున్నారు నాకు.
ముందైతే వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తాను నేను.
ఓకే,
నువ్వు కూడా ఈలోపు స్నానం చేసి వచ్చేసి.
నేను
7:30 అయిపోయింది కదా టైము.
వంట చేసే స్నానం చేస్తా.
సరే అయితే ఓకే.
మళ్ళీ స్నానం చేసినా వంట చేస్తే చిరాకుగా ఉంటుంది.
మొహం అన్న కడుక్కో, మట్టి కొట్టుకుపోయావు.
కడుక్కుంటుంది. అలాగే
ఏంటిదమ్మా పర్లేదు అవ్వలేదా వంట ఇంకా?
అవుతుంది ఫ్రెండ్స్. మరి వస్తా వస్తా అయితే మా ఆయన కోసం సముద్రం చేప తీసుకున్నాను. అదైతే చక్కగా సముద్రం గొరక అరటికాయ చేప. అదైతే అరటికాయ చేప పులుసు అంటే వెజ్ కాదండి.
అరటికాయ చేప పులుసు.
చాలామంది అరటికాయ చేపల పులుసు అని అరటికాయని చేప షేప్లో కట్ చేసి పులుసు చేస్తారు అది అనుకుంటున్నారేమో, అది కాదు.
ఇది చేపే అరటికాయ, అరటికాయ అరటికాయలానే ఉంది అది నిజంగానే.
ఒరిజినల్గానే చేప పేరే అరటికాయ చేప అంటారు. అది అరటికాయ చేప పులుసు అయితే మా ఆయన కోసం చేస్తున్నా. ఇంకా చిన్ని బాబు కోసం అయితే రొయ్యలు తీసుకొచ్చానండి ఒక 50 రూపాయలువి.
ఇప్పుడు ఇదేంటి
రొయ్యలు ఫ్రై చేస్తున్నాను.
50 రూపాయల రొయ్యల్లో ఒక 10 రూపాయల రొయ్యలు తీసావా?
ఒక 10 రూపాయలు రొయ్యలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇవి నాకు, ఎందుకంటే నేను సముద్రం చేపలు తిననండి. అంటే ఎందుకు తిననంటే అవి మంచిదే, సముద్రం చేపలే మంచిది హెల్త్కి. కాకపోతే స్మెల్ నాకు కొంచెం వేరేగా అనిపిస్తుంది. కాకపోతే సీ ఫుడ్డే చాలా మంచిది చెప్పాలంటే. అందుకనే ఒక 10 రూపాయలు రొయ్యలు ఫ్రై చేసుకుంటున్నా. చర్చి దగ్గర నుంచి కొంచెం చారు తెచ్చుకున్నానండి, చారు మిగిలిందని. ఇంకా చారులో నంచుకొని తినొచ్చులే అని నాకు సరిపడా ఒక 2 స్పూన్లంత రొయ్యలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఏం లేదు, కొద్దిగా ఆయిల్ వేసి రొయ్యలు వేసి అల్లం పేస్ట్ వేసాను. తర్వాత ఉప్పు కారం పసుపు అంతేనండి. పెద్దగా ప్రాసెస్ ఏం లేదు, అది సింపుల్గా తేల్చేసాను నాకు. ఇంకా మా ఆయన మాత్రం పెద్ద ప్రాసెస్. ఆ పెద్ద ప్రాసెస్ చూడాలంటే Sanju raj కిచెన్లోకి వెళ్ళాల్సిందే మీరు. చిన్న ప్రాసెస్ అయితే నేను మీకు ఇందులోనే చెప్పేస్తాను, ఇది పెద్ద విషయం కాదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయినాయి. అతిగా వేపకూడదు రొయ్యలు ఎప్పుడు కూడా. అలా వేపితే ఏమైందంటే అది పకోడీలా అయింది, పకోడీలాగా కరకరమంటది అనమాట. అలా అంటే అసలు టేస్ట్ బాగోదు. కొంచెం గరం మసాలా లాస్ట్లో.
అలా వామాకులు తెచ్చావు కదమ్మా, పకోడీ చేస్తాను.
అరే అవును కదా, ఉన్నాయి బ్యాగ్లో, ఫ్రిడ్జ్లో పెట్టాలి, రేపు వేస్తాం.
ఏం చేసావే? తెచ్చావా తేలేదా? ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు అయ్యి.
ఫ్రెండ్స్ వామాకులు తెచ్చా కానీ వామ్ బజ్జీ వేద్దామని
అన్ని వాళ్ళ ఇంటి దగ్గర కష్టపడి కోసుకొచ్చావు.
కోసుకొచ్చా. వామాకులు తెచ్చా వామ్ బజ్జీ చేద్దామని.
చూశారు, నువ్వు మర్చిపోయి చెప్తున్నావు.
నేను అదే చూసారులే, వామ్ బజ్జీ చేద్దామని తెచ్చా. కాకపోతే నేను వామ్ బజ్జీ చేయను, అవి వామ్ పకోడీ చేస్తుంది. అది నలిపేసి, ఎందుకంటే అట్లా చేశాను అనుకోండి అది తినేసి అది తీసి పక్కన పెట్టేస్తారు. అలాంటప్పుడు అది చెట్టుకున్నా ఒకటే, మనం వండుకున్నా ఒకటే.
ఒట్టి శనగపిండి మాత్రం తినేస్తున్నారా పిల్లలు?
అందుకని ఏం చేస్తారంటే అది కొంచెం ఉల్లిపాయలతో పాటు కొద్దిగా నలిపేసేసి అందులో వేసి పకోడీ చేసేసామనుకోండి, అది పొట్టలోకి వెళ్ళిపోయింది కదా, అప్పుడు చాలా మంచిదండి హెల్త్కి. మీరు కూడా ట్రై చేయండి. అరగని సమస్యలు కానీ అజీర్తి ఇంకా ఉంటాయి కదా ఏవేవో డైజెషన్ ప్రాబ్లం, దానికి బాగా పనిచేసిద్ది అనమాట.
రేపు చేస్తావా?
రేపు చేస్తా, కాకపోతే రేపు చెయ్యాలంటే అవి ముందు బ్యాగ్లో నుంచి తీసి ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకపోతే అవి చేయలేను నేను.
చూడు అటు పొజిషన్ ఎలా ఉందో అసలు.
బాగానే ఉంటుంది, ఇందాకే కదా ఇచ్చాం.
నాకు తెలిసి నలిగిపోయి మాడిపోయి ఉంటాయి అనుకుంటున్నా.
శుభం ఎందుకండి పలకవు ఎప్పుడు నువ్వు? ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడు.
ఈ బ్యాగ్లో పెట్టావా? ఇందాడ నువ్వు నా బండి బ్యాగ్లో వాటిలో ఏమన్నా పెట్టావేమో, అందుట్లో అన్నీ కలిపి ఆ చేపలు ఆ చారు అన్నీ కలిపి గట్టిగా నొక్కి తోసా లోపలికి. నేను నలిగిపోయి ఉంటాయిలే అనుకున్నా నేను.
అందుకే నువ్వు అలా తోసేస్తావని నేను అందులో పెట్టు. ఓకే ఫ్రెండ్స్, నా రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా ఆయన చేపల పులుసు రెడీ అయితే భోంచేసేస్తాం. పిల్లలైతే లేరు,
లేదు చూడు మరుగుతుందా?
మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా మా ఇద్దరికే అనమాట.
కొట్టేసింది కదా, ఎప్పుడు ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తుంది.
అరటికాయ చేపల పులుసు అయితే రెడీ అవ్వలేదు, ఇంకా ఇంకా ఒక 10 నిమిషాలన్నా పట్టిద్ది. ఇది మా ఆయన ఈ స్టైల్లో కావాలని కోరుకున్నారు. ఇది ఏ స్టైల్లో మీరైతే Sanju raj కిచెన్లో చూడాల్సిందే. అది ఇంకా ఒక 10 నిమిషాలు అయితే పట్టిద్ది. ఇది కొంచెం దగ్గరకు అయిపోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఫ్రెండ్స్ మీరు నేను అడుగుతున్నానని అంటే కొంతమందికి అర్థం కావట్లేదండి నేను చెప్పేది. అంటే సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి అని అంటే కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. అంటే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూడకూడదా, అయితే మేము చూడమని ఒక కామెంట్ అయితే వచ్చింది. నా ఉద్దేశం అయితే అది కాదండి, మాకు సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నా. సబ్స్క్రైబ్ చేసి కొంచెం మా వీడియో చూడండి అని సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నా, రిక్వెస్ట్ అది. ఒకవేళ మీకు ఏమైనా తప్పుగా అనిపించి ఉంటే కనుక ఏమనుకోవద్దు, సబ్స్క్రైబ్ చేసి వీడియో చూస్తే మాకు సపోర్ట్ దొరుకుతుంది, అందుకనే అడిగా.
అదేంటి అదే కలుపుకొని తినేస్తున్నావా?
చారేసుకుంటా కొంచెం కలుపుకున్నా,
నాకు కొంచెం ఇది రెండు ముక్కలు వేసావు, రెండు ముక్కలు తినేసాను బాగున్నాయని. పులుసేమేమి చాలే,
పొద్దున కూడా తినాలి మరి వేస్ట్ చేయకుండా.
నేనే తినాలి మరి, ఇంకెవరు తింటారు మరి? మీరెవరు తినరు. ఇది ఎంత మంచిదో సముద్రం చేప తింటే. మీరేం తినరుగా మరి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళంతా చూసారు కదా, ఇవాళకి ఇదైతే వీడియో అండి. మా ఆయనకైతే చేపల పులుసు చేశాను, నేనైతే కొంచెం రొయ్యలు ఫ్రై చేసుకున్నా, చారు వేసుకొని నంచుకొని తినేస్తా. ఇంకా పిల్లలైతే మా చెల్లెలు ఇంటికాడ పడుకుని పోయి పొద్దున్న వస్తా అన్నారు. ఇక తినేసి మేము కూడా పడుకోవడమేనండి. మళ్ళీ పొద్దున్నే లెగాలి, పిల్లలు క్యారేజీలు కట్టాలి. మరి ఇవాళకి ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
తన నానే తన నానే తన తన నానే నానే.